అనగనగా ఒక రాజ్యంలో రాజేంద్రుడు అనే రాజు ఉండేవాడు. రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించేవాడు. అయితే ఆయన బలహీనత ఏమిటంటే జ్యోతిష్యులను గుడ్డిగా నమ్మేవాడు. వారు ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఆచరించేవాడు. రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉన్నా కానీ రాజేంద్రుడికి సంతృప్తి లేదు. కారణం జ్యోతిష్యులు రాజుగారికి ఆయుష్ ఎక్కువ లేదని చెప్పడమే. ఆ విషయం ఆయనకి పూర్తిగా నిద్ర పట్టకుండా చేసింది. ఋషుల సలహా మేరకు శివుని అనుగ్రహం కోసం తపస్సు ప్రారంభించాడు. రాజు చాలా కాలం దీక్షగా తపస్సు చేసిన తర్వాత శివుని నుంచి వరం పొందాడు. వరం పొందిన తర్వాత కూడా రాజుగారు దిగులుగానే ఉండడం గమనించాడు మంత్రి. మహారాజా, మీరు ఎందుకు ఆందోళనగా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను అని మంత్రి రాజుతో అన్నాడు. అప్పుడు రాజు, 30 సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలించేలా శివుని నుంచి వరం పొందాను. అంటే మరో 30 సంవత్సరాలు మాత్రమే బతుకుతాను. నాకింకా ఎక్కువ కాలం బతకాలని ఉంది. మరింత కాలం జీవించాలని వరం కోరుకుంటే బాగుండదని ఊరుకున్నాను. కానీ దిగులు చెందకుండా ఉండలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు మహారాజా, నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. మీరు ప్రతి సంవత్సరం 6 మాసాలు రాజ్యపాలన చెయ్యండి. మరో 6 నెలలు రాజ్య పర్యటన చెయ్యండి. ఆ విధంగా 30 సంవత్సరాలు రాజ్యపాలన, 30 సంవత్సరాలు రాజ్య పర్యటన చేస్తూ మొత్తం 60 సంవత్సరాల వరకు జీవించవచ్చు అన్నాడు. ఆ సలహా రాజుకు అమితంగా నచ్చి మంత్రిని అభినందనలతో ముంచెత్తాడు. మంత్రి సలహా పాటించాడు. 30 సంవత్సరాల పాటు రాజుపాలన, 30 సంవత్సరాలు రాజ్య పర్యటన చేస్తూ 60 సంవత్సరాలు ఆనందంగా జీవించాడు. ఈరోజు కథ ఇది ఫ్రెండ్స్. ఇటువంటి మరికొన్ని కథలు వినడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.